హాయ్ అండి, ఇదైతే నా సండే రోజు వ్లాగ్. ఈరోజైతే లేవడం అయితే కొంచెం లేట్గానే లేచిన. సండే అంటంగానే ఉన్న వర్క్ అంతా ఈరోజే ఉంటుంది. అయితే ఇక్కడైతే వడలైతే వేస్తున్నా ఈరోజు టిఫిన్ కోసం. అయితే లేట్ అయింది, ఫాస్ట్ ఫాస్ట్ అయితే వేస్తున్నా. కొంచెం కొంచెం పిండి కూడా లూజ్ అయింది. దాంట్లో అయితే ఉప్మా రవ్వ అయితే కొంచెం కలిపిన, అయినా సరే టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకా వడలు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. హడావిడిగా చేసినా సరే మేము టిఫిన్ చేసేసరికి పది అయిపోయింది ఈరోజు. అట్లా ఉంటుంది సండే అంటే. మరి సండేతో పెట్టుకుంటేనే ఇట్లా ఉంటుంది. మనం లేచేదే లేట్. బయట కూర్చొని అయితే తింటున్నాం. కొంచెం ఎండపోడు ఉంది, అందుకోసమే బయట కూర్చొని తింటున్నాం. బయట కొంచెం ఎండకు కూర్చుంటే మంచిగా అనిపిస్తుందని ఎండకు కూర్చొని తినేసినాం. తిన్న తర్వాత ఇక్కడైతే పొద్దున్నే మా అత్తమ్మ అయితే అల్లం వెల్లిగడ్డ తీసుకుంది. ఆమె అల్లం వెల్లిగడ్డ అయితే ఒలుస్తుంది. తర్వాత నేను ఇక్కడ చికెన్ అయితే వండుతున్నా. చికెన్ వండడానికైతే ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేసేస్తున్నా. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే కడుక్కోవడానికి చికెన్లో పసుపు ఉప్పు వేసి చికెన్ అయితే కడుగుతున్నా. పొద్దున్నే టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసినాము. పొద్దున్న ఒకసారి, రాత్రి మధ్యాహ్నం ఒకసారి, గంట గంటకి మనం ఏం తింటే అవి గిన్నెలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. అట్లా ఉంది చింకు సంగతి. చింకు ఎప్పుడు రెస్ట్ ఉంటుందంటే మేము ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోతాం కదా, ఎవరి పని మీద వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు షింకుకు రెస్ట్ ఉంటుంది. అప్పటిదాకా షింకుకు రెస్ట్ అనేదే ఉండదు. ఇక్కడైతే కొంచెం నేను పసుపు ఉప్పు వేసి బాగా ఇట్లా కడుగుతున్నా దాన్ని. ఎందుకో కొంచెం కౌసు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది ఈ మధ్య చికెన్. అంతకుముందుకు అట్లా రాకపోతుండే, బాగుంటుండే. ఈ మధ్యనే అట్లా వస్తుందని కొంచెం ఎక్కువసార్లు ఇట్లా దాన్ని బాగా చికెను పసు చికెను చికెన్కి పసుపు ఉప్పు పట్టేటట్టుగా బాగా కలిపి కలిపి అయితే కడుగుతున్నా. ఇది మొత్తం అయితే తినేసినాం మేము. తిన్న తర్వాత అల్లం వెల్లిగడ్డ తీసుకున్నాం కదా, అది ఒలిసేసి దానికి ఉప్పు పట్టించిన. ఉప్పు పట్టించి పక్కకైతే పెట్టేసిన. పెట్టిన తర్వాత మిక్సీ పట్టిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇక్కడైతే మళ్ళీ మేము అన్నం తిన్నాం. అన్నం అన్నం తిందాం అనేసరికి మళ్ళీ గిన్నెలు అయినాయని గిన్నెలన్నీ మళ్ళీ తోమేస్తున్నాము. ఇదంతా మధ్యాహ్నం, మధ్యాహ్నం అని కాదు సాయంత్రం తిన్నాం ఇవాళ మేము అన్నం. ఎన్ని ఓ క్లాక్ అనుకుంటున్నారు? మూడు గంటలకు అన్నం తిన్నాం. అన్నము ఇంకా చికెను అంతే ఈరోజు. పెరుగు అదంతా ఏం లేదు, నేను పెరుగు కూడా తోడు పెడతలే కనీసం. అది చా నా అది ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిపోయింది. ఇదేమో సాయంత్రం చాయ్ పెట్టుకున్నాం అనమాట. చాయ్ అయితే చాయ్ పెట్టేసి చాయ్ అయితే తాగేసినాం ముగ్గురం. తర్వాత నేను నైట్ ఎందుకో నాకు అన్నం తినాలనిపించలేదు, చికెన్ రొట్టె తినాలనిపించింది. అందుకోసమని ఇక్కడైతే నేను ఒక్కదాన్నే రొట్టె అయితే వేసుకుంటున్నా. పక్కకి రైస్ అయితే పెట్టిన ఇంట్లో అందరికీ. నేను ఒక్కదాన్ని, నాకు ఒక్కదానికి రొట్టె వేసుకోవాలనిపించుకుంది కాబట్టి నేనైతే రొట్టె వేసుకొని తిన్నా. ఈ విధంగా గడిచింది నా సండే అయితే. మీకు ఎలా అయింది? సండే సండే అంటాం, సండే ఉన్నొక్క సండే కాస్త పనితోనే మొత్తం సండే అంతా అయిపోతుంది. సండే అంటే అట్లా ఉంటుంది మరి సండేతో పెట్టుకుంటే.
సండే ఇంకా పండగల ముందు సండే వచ్చింది అనుకోరి ఇంకా ఏం లేదు, ఇంకా ఫుల్ పని. ఆ రోజు తినేసరికి సాయంత్రమే కాదు, ఇంకా నా నైట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఉంటుంది ఇంట్లో పని అయిపోతే. అందరం చేస్తూనే ఉంటాం, అయినా సరే ఇంట్లో పని ఒడుస్తలేదు, ఏం లేదు. కొంచెం ఒక half an hour one hour late లేచినందుకే ఇలా ఉంటుంది పరిస్థితి అంటే ఇంకా అందుకనే రోజు రోజు లేచే విధంగా రోజు లేచినాం అనుకోండి కొంచెం తొందరగానే అయిపోతుంది పని. అవునా కాదా? మీరేమంటారు? కామెంట్ చేయండి.